Praise the Lord. Welcome to Bible స్త్రీలు. ఆసెనతు ఆసెనతు అనే పేరు ఐగుప్తు దేవత అయిన నేయత్ అనే పేరుకు తగినట్లు తన తండ్రి ఈ పేరును తనకు పెట్టినట్లు చూస్తున్నాము. ఈ ఆసెనతు యోసేపుకు భార్య. బైబిల్ గ్రంథంలో ఈమెను గురించి రెండు సార్లు రాయటం జరుగుతుంది. యోసేపు పాత నిబంధనలో ఒక ప్రత్యేకమైన స్థానం పొందుకున్న వ్యక్తి. దేవుడు ఏర్పాటు చేసుకున్న గొప్ప వ్యక్తి యోసేపు అని చెప్పవచ్చు. ఈమె అన్య దేవతలను ఆరాధిస్తున్న అన్య కుటుంబానికి చెందిన యవ్వనస్తురాలు. ఐగుప్తు దేవత అయిన ఓనును ఆరాధించే ఒక యాజకుడైన పోతీఫరు కుమార్తె ఈ ఆసెనతు. ఈమె ఐగుప్తు దేశానికి చెందిన స్త్రీ, ఇజ్రాయేలు దేశస్తురాలు కాదు. యోసేపును భార్యగా చేసుకున్న తర్వాత దేవుని ఆరాధించటము ఆమె కొనసాగించింది. ఈ ఆసెనతు మరి ఆయన కుటుంబంలో, దేవుని కుటుంబంలో చేర్చబడిన ఇజ్రాయేలురాలని చెప్పవచ్చు. ఆసెనతు యోసేపుకు ఇద్దరు కుమారులను కంటుంది. వారే మనష్షే, ఎఫ్రాయిము. దేవుని పన్నెండు గోత్రాలు, ఇజ్రాయేల్ పన్నెండు గోత్రాలకు గోత్రకర్తలుగా దేవుడు చేసి ఉన్నాడు. దేవుడు ఆమెను ఒక సాధనంగా వాడుకున్నాడు. యోసేపు యేసుక్రీస్తుకు సాదృశ్యమైతే ఆసెనతు నీకును నాకు సాదృశ్యంగా ఉంది.